ManamTV channel ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు నైంటీ వన్. షుగర్ రావడానికి అనేక కారణాలు ఉన్నాయి, ఇదివరకు చెప్పాం. ఎందుకంటే మనిషి యొక్క యాక్టివిటీస్, పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఏం చేస్తారు, ఎలా ఉంటారు, ఏం తింటారు, ఈ ఆహార పదార్థాల నుంచి కూడా కొన్ని తేడాలు ఉన్నాయి. తర్వాత రాత్రి మొదలు నిద్ర లేకుండా కొంత కొంతమంది పనిచేస్తుంటారు. వీటి వల్ల కూడా ఈ షుగరు వస్తుంది. ఎందుకంటే సరైన వేళకు నిద్ర ఉండదు, సరైన వేళకు తిండి ఉండదు. ఈ రకంగా ఉన్నప్పుడు ఈ షుగర్ వస్తుంటుంది. అది పెద్ద సమస్య కాదు. అది ఎట్లా పోగొట్టుకోవాలో చూడ మీరు ఆలోచన చేయాలి. ఆ పోగొట్టుకోవడానికి మేము కనీసం మూడు నెలల్లో మీ షుగర్ తగ్గించేస్తాం మేము, గ్యారంటీ. కాబట్టి మీరు వచ్చి మందులు తీసుకోవాలి. కానీ అవి ఏంటి, ఇప్పుడు దాంట్లో ముప్పై నలభై మూలికలు చేరుస్తాము. ఆ ముప్పై నలభై మూలికలు పేర్లు చెప్పొస్తుందా? దాన్ని లిస్టు రాసి ఇవ్వాలి, ఎట్లా కుదురుతుంది? కాబట్టి మీకు రెడీగా చేసిన మందులు ఇస్తాం. అవి చూర్ణాలన్నీ చేసి క్యాప్సూల్ నింపి, క్యాప్సూలు తర్వాత దాని అమ్మడి రసాయనం, ఇంగ్లీష్ రసాయనం అని ఇస్తాం. ఈ రెండు చేరి మూడు నెలలు సేవిస్తే మూడు నెలల తర్వాత షుగర్ ఉండదు, ఏముండదు, కంట్రోల్ అవుతుంది. షుగర్ కంట్రోల్ ఉంటుంది, పూర్తిగా పోదు. పూర్తిగా షుగర్ పోతే మనిషి బతకడు. కాబట్టి షుగర్ ఉండాలి, అది కంట్రోల్లో ఉండాలి, పర్సంటేజీలో ఉండాలి. అప్పుడు జీర్ణశక్తి ఉంటుంది మనిషికి. కాబట్టి దాన్ని కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఈ మందులు, ఈ సూదులు, తర్వాత డయాలసిస్ ఇవన్నీ దండుగా అవసరం లేదు. క్లినిక్కి రండి. దీనికి పథ్యం తాగుడు, మధుమాంసం అంటే నాన్ వెజ్ తాగుడు పనికిరాదు. తర్వాత వెజిటేరియన్ ఎక్కువ వాడాలి. తర్వాత కూరగాయలు కూడా ఈ ఈ వంకాయ ఇలాంటివి తర్వాత వాడకూడదు. మిగతా కొన్ని ఆకుకూరలు ఇవన్నీ తినచ్చు, కూరగాయలు అన్నీ తినచ్చు. వీటిలో ఏం మీకు ఇది లేదు. కానీ కంపల్సరీ తాగుడు బంద్ చేయాలి. తాగుడు తర్వాత నీసు తినడం, మాంసాహారం పనికిరాదు. ఇవి రెండు మానేయాలి. అది కంట్రోల్ అయిన తర్వాత మళ్ళీ అన్నీ తినచ్చు. కంట్రోల్ అయిన తర్వాత తినచ్చు, అప్పుడు మళ్ళీ పెరగదు, ఆ కంట్రోల్ అయినా ఉంటుంది. అంచేత భయం లేదు.
మా క్లినిక్ ఉన్నది చిక్కడపల్లిలో. మీరు గూ గూగుల్లో పోయి శ్రీ గాయత్రి ఆయుర్వేదం ఫార్మసీ అండ్ క్లినిక్ చిక్కడపల్లి అని కొట్టండి, మీకు అడ్రస్ వస్తుంది. అండ్ మా టైమింగు మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి సెవెన్ థర్టీ వరకు ఉంటుంది.